నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. గిట్టుబాటు ధరలు లేక రైతులు విలవిల్లాడుతున్నారు. ధరలు తగ్గటానికి ఒక కారణం అమెరికా తారీఫ్లు, ప్రతీకార తారీఫ్లు వేయకుండా బ్రతిమలాడుతున్న కేంద్రం. ధరల స్థిరీకరణ నిధి ద్వారా గిట్టుబాటు కల్పించవలసిన రాష్ట్రం పట్టించుకోవటం లేదు.
ఈరోజు రాష్ట్రంలో గిట్టుబాటు ధరలు చాలా రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇబ్బందులు పడటానికి కారణం ఈరోజు అంతర్జాతీయంగా ఉన్నటువంటి ఈ అమెరికా టారిఫ్ ఒక ముఖ్యమైనటువంటి కారణం. అది ఆక్వా కావచ్చు, లేకపోతే ఇతర వ్యాపార పంటల్లో కావచ్చు. ఇప్పుడు వ్యాన్స్ అమెరికా ఉపాధ్యక్షుడు మన దేశంలో పర్యటిస్తున్నాడు. ఆయన ఏం చెబుతున్నాడు? అమెరికా నుంచి దిగుమతి అయ్యేటువంటి వ్యవసాయ ఉత్పత్తులు, అది గోధుమ కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, ఇటువంటి వాటి మీద, ఆహార ఉత్పత్తుల మీద పన్ను తగ్గించండి. డబ్ల్యూటీఓ ప్రకారం మనకున్న దాంట్లో అమెరికా దిగుమతుల మీద వన్ థర్డే మనం పన్ను వేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ వేయొచ్చు మనం పన్ను డబ్ల్యూటీఓ నిబంధనల ప్రకారం వ్యవసాయ ఉత్పత్తుల మీద, దిగుమతి మీద. కానీ థర్టీ సిక్స్ పర్సెంట్ మనం వేస్తున్నాం. ఇప్పుడు దాన్ని మేము టెన్ పర్సెంట్ వేస్తున్నాం కాబట్టి నువ్వు కూడా టెన్ పర్సెంట్ తగ్గించు అంటున్నారు. అంటే ఏమవుతుంది రేపు పొద్దున? మొత్తం ఆహార ఉత్పత్తులు, వ్యవసాయ ఉత్పత్తులన్నీ డంప్ అయిపోతాయి భారతదేశంలో. ఇక రైతులు బతకాల్సిన అవసరం ఉండదు, గిట్టుబాటు ధరలు ఉండవు, బలైపోతారు. ఎట్టి పరిస్థితుల్లో వ్యవసాయ ఉత్పత్తుల దిగుమతిని ఫ్రీ ట్రేడ్ కింద వ్యాన్స్తో ఒప్పందానికి రాకూడదు. ఇది దేశ రైతుల యొక్క భవిష్యత్తు, వాళ్ళ ప్రాణాలు, వాళ్ళ జీవితాలతో కూడుకట్టుకున్నటువంటి విషయము. అందుకని ఈరోజు రాష్ట్రంలో మిర్చి రైతులు, పత్తి రైతులు, పొగాకు రైతులు, ఆక్వా, కోకో ఒకటి కాదు అన్ని రైతులు ఇంత తీవ్రమైన సంక్షోభం గత నాలుగైదు సంవత్సరాలు ఎప్పుడూ లేదు రాష్ట్రంలో. తీవ్రమైన వ్యవసాయ సంక్షోభం వస్తూ ఉంది. ఒక ఒక పంట ధాన్యంతో సహా మొత్తం తీవ్రమైన సంక్షోభంలో కనీసం మిర్చి పదకొండు వేల నాలుగు వందలు కొంటామని మూడు నెలల క్రితం వాగ్దానం చేశారు. దానికి ఆర్డర్ లేదు, కొనుగోలు లేదు, పరిహారం లేదు. ఏంటి మాటకు విలువ? చంద్రబాబు నాయుడు గారు చెప్పారు స్వయంగా, కేంద్ర మంత్రి చెప్పాడు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు ఫెయిల్ అయిపోయారు, కనీసం జోక్యం లేదు. మాటలతో కడుపు నిండుద్దా? ఈరోజు ఎనిమిది వేలు తొమ్మిది వేలకు పడిపోయింది. పదకొండు వేలకు నాలుగు వందల కొంటాను ప్రభుత్వం ఎక్కడ అడ్రస్ లేదు. మిర్చి రైతులు, పొగాకు రైతులు, బర్లీ పొగాకు I T C company, go gold ఫ్రే company మేము కొంటాం వేయండి అని ప్రోత్సహించారు రైతుల్ని ప్రకాశం, బాపట్ల, గుంటూరు జిల్లాల్లో. ఇప్పుడు మేము కొనుగోలు చేయమంటున్నారు. పదిహేను వేలు అమ్మిన పొగాకుని మూడు వేలకు కొంటామంటున్నారు. ఏం చేయాలి వాళ్ళు? ఆత్మహత్య చేసుకోవాలా? రైతుల ఆత్మహత్యలు మరలా మొదలైతే దానికి ప్రభుత్వం బాధ్యత వహించాలి. గత ప్రభుత్వాలకు ఏ గతి పట్టిందో తెలుసు రైతుల ఆత్మహత్యల వల్ల. వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని ధరల స్థిరీకరణ నిధి ఇచ్చి అన్ని పంటలకి మద్దతు ధరలకు కొనుగోలు చేసే బాధ్యతను ప్రభుత్వం తీసుకోవాలి. లేదా లేదంటే రైతుల యొక్క ఆగ్రహానికి గురి కావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇది ఒక తీవ్రమైనటువంటి